నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
nagarkurnool జిల్లా nagarkurnool మండలం నాగనూలు గ్రామం నాలుగో వార్డుకు చెందిన వల్ది శ్రీనివాసులకి గత ముప్పై ఐదు సంవత్సరాల కిందట వారి తండ్రి ఎల్లయ్యకు గవర్నమెంట్ రెండు వందల ఇరవై ఐదు గజాల ఫ్లాటును ఇవ్వడం జరిగింది. అలాంటి స్థలంలో ఇల్లు నిర్మిస్తున్న సమయంలో ముందుగానే చుట్టుపక్కల ప్రాంతాల వారికి సమాచారం ఇచ్చి రోడ్డు కోసం ఇరవై ఫీట్లు వదిలి నలభై ఐదు గజాలలో ఫ్లాట్ కట్టుకోవడం జరిగిందని, గడిచిన రెండు సంవత్సరాల తర్వాత సాకలి శ్యామల, సాకలి రాములు దివ్యాంగుని ఇల్లు అని చూడకుండా కాంపౌండ్ని కూలగొట్టడం, అడ్డొచ్చిన భార్యని తల్లిని కొట్టారని దివ్యాంగుడు శ్రీను మీడియా ముఖంగా వాపోయారు. ఈ విషయంలో న్యాయం కావాలని కోరారు.
నా పేరు వల్గి శ్రీనివాసులు సన్నాప్ ఎల్లయ్య. మాది నానోలు గ్రామము, నాలుగో వాడ. గతంలో ముప్పై సంవత్సరాల క్రితము మా నాన్న పేరు మీద, ఎల్లయ్య గారి పేరు మీద గవర్నమెంటు ప్లాట్ ఇచ్చింది. ఎటు నలభై ఐదు గజాలు, రెండు వందల ఇరవై ఐదు గజాల ప్లాట్ ఇచ్చింది. అందులో నేను పక్కల ఇరవై ఫీట్ల రోడ్ ఇడిచిపెట్టి నలభై ఐదు గజాల్లో నేను ఇల్లు కట్టుకున్నా. కట్టుకునే ముందు నా పక్క ప్లాట్ అయిన చాకలి శ్యామల అనే వ్యక్తికి వాళ్ళ మరిది అయిన చిన్నయ్య ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, ఇల్లు కట్టుకుంటున్నా వచ్చి చూసుకో అమ్మా, ఏమైనా ఎక్కువ తక్కువ అయితే నేను వికలాంగుని, తర్వాత నేను ఏం భరించలేను అని చెప్పిన. పది రోజులు ఆపుకున్నా, అయినా తను రాలేదు. నేను ఇల్లు కట్టుకున్న రెండు సంవత్సరాలకి ఇప్పుడు వచ్చింది. వచ్చి నెల క్రితం వచ్చి సాకలి బాలస్వామి అనే వ్యక్తిని తోలుకొని వచ్చింది. ముగ్గు పోసింది ఉడక సాకలి సుందరయ్య, కట్టింది నక్క శ్రీశైలము, సాకలి చిన్నయ్య, సాకలి సత్తి అనే వ్యక్తులు అందరు తీసుకొని వచ్చి పంచాయతీ మాట్లాడింది, మాట్లాడి వెళ్ళింది. ఈరోజు ఎవరిని పిలవకుండా చేయకుండా పెద్ద మనుషులకు చెప్పకుండా సాకలి రాముడు సన్న బాలయ్య అనే వ్యక్తి, సాకలి శ్యామల అనే వ్యక్తి మా ఇంటి మీదకి వచ్చి నా కంపౌండ్ కూలగొట్టిరు. అది గడపారతోన. అదే విషయంలో నా భార్య అడ్డం పోతే నా భార్యను కొట్టిరు, మా అమ్మని కొట్టిరు. మా అమ్మ హార్ట్ పేషెంట్, నేను హార్ట్ పేషెంట్, నన్ను కొట్టిరు. చిన్నపిల్లలు ఉన్నారు, అయినా కూడా గలీజ్గా మాట్లాడి నా నా కులం పేరుతోన దూషించిండు. ఎరక లంజోడక, కుండి లంజోడక అని మాట్లాడిండు. దయచేసి nagarkurnool ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు నాకు సహాయం చేయాలి. గవర్నమెంట్లో ప్లాట్ ఇచ్చినట్టు నా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. గ్రామ పెద్దలు అందరు చూస్తున్నాగానే, నా పక్కల చుట్టూ అందరు చూస్తున్నాగానే దాడి జరిగింది. దయచేసి మీడియా మిత్రులు కూడా అందరూ, నేను రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నా, ఒక వికలాంగి సహాయం చేయగలరని నేను కోరుకుంటున్నాను.